ఇప్పటివరకు మీకు ఏ భాష అంటే ఇష్టం? ఏ భాషలో ఎక్కువ సినిమాలు చేశారు?
సార్ తప్పకుండా నా మాతృభాష అండి. మాతృభాష అనేది ఫస్ట్ అది. ఎందుకంటే నేను ఏ తల్లి కడుపులో నేను పుట్టానో మాతృభాష అనేది కరెక్ట్. నేను తమిళనాడు పుట్టాను కాబట్టి నేను తమిళ్ ఫస్ట్ అక్కడ తమిళ్ నేర్చుకున్నాను. తర్వాత వచ్చిన తర్వాత నేను తెలుగు నేర్చుకున్నాను. స్కూల్లో హిందీ, ఇంగ్లీష్. కానీ ఈరోజు ఏంటంటే దేశం అంతా మనం తిరగాలంటే మనకి హిందీ, ఇంగ్లీష్ చాలా అవసరం. కానీ మాతృభాష మటుకు మర్చిపోకూడదు. ఏ రాష్ట్రానికి వెళ్తాం ఆ రాష్ట్రంలో మనం ఆ లాంగ్వేజ్ నేర్చుకుంటే మంచిది.
ఇప్పటివరకు ఎన్ని భాషల్లో మీరు నటించారు?
పది భాషలండి, ten ten total eight hundred films అవుతుంది.
పది భాషలు నటి ఎన్ని సినిమాలు నటించారు? అరవైలో ఇరవై గ్లామర్ రహస్యం ఏంటి?
ఏం లేదండి, పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ లేదు. జరిగేదే జరుగుతాయి.
ఓకే అండి.
ఎప్పుడో ఇరవై సంవత్సరాల తర్వాత జరగబోయేది గురించి ఆలోచించి ఎందుకని బెంగు పెట్టుకోవడం. ఒకవేళ జరిగినా కూడా మనం ఫేస్ చేయాలి. పాజిటివ్ థింకింగ్ అంతే అండి. మంచి హెల్త్, మార్షల్ ఆర్ట్స్ ఇవి కాపాడుతుంది అనమాట. అది
ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు ఏంటి కారణం ఏంటి?
నా అభిమాని అండి. ఎవరు పిలిస్తే నేను వెళ్ళను.
అదే అభిమానే అభిమానులు.
నా అభిమాని, అభిమాని పిలిస్తే వెళ్తాం. మా అభిమానులు ఎట్లా మర్చిపోతాం? మా కోసం వాళ్ళు ఆయన చేసినప్పుడు, వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు, వాళ్ళు పిలిచినప్పుడు ఎందుకు వెళ్ళకూడదండి?
అవునండి.
అది హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా నా అభిమాని. నేను ఆ ఊరికి వెళ్ళినప్పుడు పిలిస్తే నేను తప్పకుండా వెళ్తాను.
అంటే ఈ వెంకటేశ్వర స్వామి బాజీ ఇంటికి రావడం బీబీ నాంచారి వల్ల వచ్చారు ఇక్కడికి మీరు.
అదే మా బాజీ గారిని అడగండి, ఆయన చెప్తారు.